ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. జగన్మాత అయిన కాళీ అనేక వందల వేల సంవత్సరాల నుంచి నన్ను అనుగ్రహిస్తున్నటువంటి తల్లి జగన్మాత. 5000 సంవత్సరాల క్రింద కామాఖ్యలో ఆమెను ఉపాసించి అనుగ్రహాన్ని పొందాను. 600 సంవత్సరాల క్రింద మళ్ళీ హిమాలయాలలో దర్శనమిచ్చింది ఆ దేవత. ఆమె విగ్రహ రూపంగా ఆకాశ మార్గంలో అవతరించింది గుంటూరులో. కంటకులైన శాస్త్రముల గర్వము కర్వము సేయ అల్లముక్కంటి గృహంబు నుండి అజకల్పిత లోకములెన్నో దాటి నా ఇంటికి వచ్చి హోమగృహము ఎర్రని నవ్వుల నింపి కుండకుమ్మంటల మధ్య నిల్చు అతి మానుష కాళీ కరాళి గొల్చెదన్. అంటిన ప్రేమ నాయడ స్వయంభూగా ఉదయించెమున్ను తానుంట కళింగ భూముల అహో శత పంచక వర్షమూర్తి గుంటూరిలోని నన్మరల కోరి వియత్తలి నుండి దేవతల్ ఘంటలు మ్రోయ విగ్రహముగా దిగి వచ్చిన కాళిగొల్చెదన్ అని పరమేశ్వరి అయిన కాళీ ఆ దేవతను భావిస్తూ, కాలస్య స్త్రీ, కాలశబ్దానికి స్త్రీ రూపం కాళీ. కాళిదాసు జగత్ప్రసిద్ధుడు, ఆయన కాళీదేవి భక్తునిగా ప్రసిద్ధి చెందినవాడు. ఆయన గురించి ఒక అద్భుతమైన కథ ఉన్నది. చిన్నప్పుడు ఆయనకు ఏమీ చదువు రాదుట, అమాయకంగా ఉండేవాట. ఒక ఆ ప్రాంతపు రాజుగారు ఉన్నాడు. ఆ రాజుగారికి ఒక మంచి అందమైన కూతురు ఉన్నది. ఉంటే ఆయన తన వంశానికి తన మర్యాదకు తగినటువంటి రాజకుమారుడికి ఇచ్చి తన అమ్మాయిని పెళ్లి చేయాలి అని ఆయన కోరిక.
కానీ ఆయనకున్న ఆ ప్రధానమంత్రి, రాజుగారి ప్రధానమంత్రి, ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. తన కుమారుడికి రాజకుమారికను ఇప్పించుకొని పెళ్లి చేయాలి అని అతడి కోరిక. మహారాజుకు విన్నవించాడు. విన్నవిస్తే, నువ్వు నా దగ్గర ఉద్యోగివి, నీ కుమారుడికి నా అమ్మాయిని ఇవ్వటం ఏమిటి, మా గౌరవానికి లోపం, ఇటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడబాకు అన్నాడు. రాజుగారు కాబట్టి మాట్లాడలేకపోయినాడు. కానీ లోపల కోపం, కసి, ఏమైనా సరే ఈ ఆయన చేసినటువంటి అవమానానికి ప్రతీకారం చెయ్యాలి అని అనుకున్నట్ట. అనుకొని చూస్తున్నాడు, ఈ అమ్మాయికి ఎవరినో ఒకరిని పనికి మాలిన వాడిని కట్టబెట్టాలా, రాజుగారికి తగినటువంటి శిక్ష ఇవ్వాలి అని అనుకున్నాడు. చూస్తున్నాడు. ఒకరోజు ఈ కుర్రాడిని చూశాడు. వీడిని గురించి వాకప్ చేశాడు. అమాయకుడు, చదువు రాదు, కానీ కుర్రాడు అందంగా ఉన్నాడు. ఒకరోజు ఆ కుర్రాడిని తీసుకొచ్చి మంచి అందమైన రాజవంశీయుల దుస్తులు ధరించి ఒక కిరీటం పెట్టి తీసుకొచ్చి, మహారాజా, ఇతడు మంచి రాజకుమారుడు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రాజ్యానికి యువరాజు ఇతడు, ఏదో దేశ సంచారం కోసం ఏకాంతంగా ఒంటరిగా బయలుదేరాడు. రాజులు అప్పుడప్పుడు ఇట్లా దేశ సంచారం చేయటం ఉన్నది కదా, లోకానుభవం కోసం రాజకుమారుడు కూడా ఇలా బయలుదేరి వచ్చాడు, చాలా బాగున్నాడు, మంచివాడు, ఇతన్ని అమ్మాయిని ఇవ్వచ్చును అన్నారు. అయితే ఇంకేం మంచిదే, సంతోషం, ఏ దేశం ఏది అన్నీ ఎంక్వైరీ చేశాడు. చాలా బాగుంది, సంతోషం, పెళ్లి చేసేయండి అన్నాడు. పెళ్లి చేశారు. రాత్రి గదిలోకి పంపించారు. రాజకుమారిక ఇతన్ని పలకరించింది. పలకరిస్తే మాట్లాడాడు. అతడు చాలా అమాయకుడని, ఏమీ తెలియనివాడని, తనను మోసం చేసి పెళ్లి చేశాడు మంత్రిని రాజకుమారిక తెలుసుకున్నది. కానీ పెళ్లి అయిపోయింది. అతడు మంగళసూత్రం కట్టాడు. ఇంకా చేయగలిగిందేమీ లేదు. అతడు తన భర్త కనుక ఈ భర్తను ఏమైనా సరే బాగు చేసుకోవాలి. ఎందుకంటే ఇతడు మంచివాడు, మంత్రి దుర్మార్గుడు కావచ్చు కానీ ఇతడు మంచివాడు. కనుక ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి అతనితో అన్నది, ఏమండి, మీకేం చదువు రాదు, మీరు అమాయకులు, మీకు చదువు వచ్చేట్టుగా నేను ఒక మార్గం చెప్తాను, మీకు మంచి జ్ఞానం వచ్చేటట్టుగా, శక్తి వచ్చేటట్టుగా నేను ఒక పద్ధతి చెప్తాను, చేస్తారా అన్నాడు. ఎందుకు చేయను, నువ్వు ఇప్పుడు నా పెళ్ళానివి కదా, రాజకుమారివి, నువ్వు చెప్పినట్టు చేస్తాను అన్నాడు అతడు అమాయకంగా. ఓ పని చేయండి, మన రాజ్యంలో ఇలవేల్పు కాళీదేవి మహాకాళి ఆలయం ఉన్నది.
ఆ ఆలయానికి మీరు వెళ్ళండి. ఇప్పుడు రాత్రి 9 గంటలు 10 గంటలు అయింది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళటానికి కొంత సమయం పడుతుంది. ఎవ్వరికీ తెలియకుండా మిమ్మల్ని ఒంటరిగా నేను అక్కడికి పంపించే ఏర్పాటు చేస్తాను. మీరు వెళ్ళి అమ్మవారు అర్ధరాత్రి కాగానే ఊళ్ళోకి బయలుదేరుతుంది. ఆమె నగర సంచారం చేస్తుంది. నగర సంచారం చేసి మళ్ళీ తెల్లారుజామున వచ్చి దేవాలయంలోకి వస్తుంది. అమ్మవారు బయటికి వెళ్ళిపోవడం చూడండి జాగ్రత్తగా ఓ పక్క నుంచి. ఆమె వెళ్ళిపోగానే మీరు గర్భగుడిలోకి వెళ్ళి తలుపు వేసేసుకోండి. ఆ తలుపు వేసుకొని అమ్మవారు వస్తుంది, తలుపు తీయమంటుంది. తలుపు తీయొద్దు, నాకు దివ్యమైన జ్ఞానాన్ని, చదువును, శక్తిని ఇస్తేనే నేను తలుపు తీస్తాను అనండి. ఏం చెప్పినా తలుపు తీయొద్దు, భయపెట్టినా తలుపు తీయొద్దు, ఆ వరం ఇస్తానంటే అప్పుడు తలుపు తీద్దురు కానీ అన్నది. ఓ అట్లే చేస్తాను అన్నాడు ఇతడు. కాళీ ఆలయానికి వెళ్ళాడు. ఓ పక్కన ఉన్నాడు. అమ్మవారు బయటికి వెళ్ళిపోవటం చూశాడు. లోపలికి వెళ్ళాడు, తలుపేసుకున్నాడు. తలుపేసుకుంది. కొన్ని గంటలు గడిచినాయి. అమ్మవారు తెల్లారుజామున వచ్చింది. తలుపు వేసుకోవటం చూసింది. తలుపు వేసి ఉన్నది. ఎవడ్రా లోపల తలుపు వేసినవాడు, తలుపు తీ, లేకపోతే చంపుతాను అన్నది. నేను తీయను, నాకు విద్య ఇస్తే తప్ప చదువు, విద్య ఇస్తే తప్ప నేను తలుపు తీయను అన్నట్ట. విద్య లేదేమి లేదు, తలుపు తీయకపోతే నేను చంపుతాను, శూలంతో పొడుస్తాను అన్నది. వాడంటాడు, శూలంతో ఎట్ట పొడుస్తావు, తలుపు వేసిందిగా అన్నాడు. వాడి అమాయకత్వానికి కాళీదేవి కూడా నవ్వు వచ్చింది. నవ్వు వచ్చి, సరేలేరా నీకు విద్య ఇస్తాను, నీ నాలుక తెరువు, ఇదిగో తలుపులో చిన్న సందు ఉన్నది, ఆ నాలుక తెరువు ఆ సందులో నుంచి అన్నది. నాలుక తెరిచాడు. దాని మీద ఏదో బీజాక్షరం రాసింది. బీజాక్షరం రాసింది. వాడికి దివ్యజ్ఞానం వచ్చేసింది. తలుపు తీశాడు, కాళ్ళ మీద పడ్డాడు, నమస్కారం చేశాడు. అతడే మహాకవి కాళిదాసు అయినాడు.